Hi friends, welcome back to my channel Gopi Telugu vlogs. Friends, ఇదైతే గనక krishnayapalem, Amaravathi లో Amaravathi వెళ్ళేటప్పుడు అయితే krishnayapalem అయితే తగులుతుంది. అయితే అక్కడ వెళ్ళేటప్పుడు అయితే గనక గత ప్రభుత్వంలో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు అనే పథకాన్ని అయితే గనక జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు కదా. అయితే అక్కడైతే గనక ప్రజెంట్ పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇక్కడ పనులు అయితే ఆ కరెంటు స్తంభాలు అయితే గనక ఆ వేసి అయితే ఉన్నాయి. కంకర రోడ్డు అయితే గనక ఉందన్నమాట. అప్పట్లో అయితే యాభై వేల మందికి పైగా ఇవ్వడానికి అయితే గనక ఇక్కడే శాంక్షన్ అయితే చేసి పట్టాలు అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. దీని నమూనా అయితే గనక ఇలా ఉంటాయి అని చెప్పి అయితే గనక ఒక ఇల్లు అయితే కట్టి అయితే దాన్ని చూపించడం అయితే జరిగింది. అది కూడా మీకు అయితే చూపిస్తున్నా. ప్రజెంట్ పరిస్థితి అయితే గనక ఈ ఇలా అయితే ఇల్లు ఆగిపోయి అయితే ఉన్నాయి అన్నమాట. ప్రజెంట్ ఇంక ఇప్పుడు ఉన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ప్రభుత్వంలో మరి ఇల్లుని స్టార్ట్ చేస్తారా లేదంటే గనక దేనికన్నా ఉపయోగిస్తారా అన్నది అయితే మనం అయితే వేచి చూడాలి. చూస్తున్నారు కదా, మనం ఇటు ఈ రోడ్లోనే ఇటు నుంచి చివరికైతే వెళ్ళిపోతే గనక Amaravathi అయితే గనక మనం అయితే వెళ్ళొచ్చు. మనం Amaravathi వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు అయితే గనక ఈ ప్లేస్ కనపడితే సరే ఇది కూడా తీద్దామని అయితే తీసాను అనమాట. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క రోడ్డుకి అయితే కనుక కరెంటు స్తంభాలు వేసి అయితే ఉన్నాయి. మరి ఇదైతే ప్రజెంట్ అయితే ఇలా ఆగిపోయింది కాబట్టి మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో మరి ముందుకెళ్తుందా లేదంటే గనక ఇంకేమన్నా వేటికన్నా ఉపయోగిస్తారా అన్నది అయితే మనం వేచి చూడాలి. చూస్తున్నారు కదా, ఇది చివరికి వెళ్ళిపోతే గనక ఇంకంతా Amaravathi అనమాట. ఈ రోడ్డు మొత్తం అయితే గనక మొత్తం ఇలా అయితే ఉంది. చూసారా, మొత్తం చెట్లు అయితే గనక మొలిసి అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మరిన్ని వీడియోస్ మన ఛానల్ అయితే Amaravathi గురించి అయితే అప్డేట్ అయితే చూపిస్తాను. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ మన ఛానల్లో చూసేయండి. Thank you so much.